ఆ సుడిగుండాలన్నింటినీ దాటగలిగా జరిగింది సార్ అలా జరిగింది వాట్ ఈజ్ యువర్ అంటే మీ తాలూకా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్పాలి ఒకే హిట్ సినిమా మీకు బోల్డ్ ఫోన్లు వస్తాయి మేము కంగ్రాజులేట్ చేస్తాం మీడియా అంతా దట్స్ ఆయల్ ఓకే మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటండి ఈ సినిమాలోని అంటే కథ డిరైవ్ చేయడంలో కానీ లేకపోతే దాన్ని స్క్రీన్ మీదకి ఎక్కించడం మళ్ళీ అన్ని ఫైనల్ ఎడిట్స్ చూసుకోవడం యువర్ ఐ లోన్ సార్ ఇలా సార్ ఒక పెద్ద టీం ఉంది సార్ నాతో పాటు ఈ ప్రాసెస్లో కంటిన్యూస్గా ఆ కమిట్మెంట్ అది అంతా ఉంది సార్ కానీ ఇప్పుడు అన్నీ అయిపోయాక ఇప్పుడు సైలెన్స్ ఇష్టపడుతున్నా సార్ సైలెన్స్ ఇష్టపడుతున్నా ఇప్పుడు కొంచెం ఐ ఫీల్ దట్ సైలెన్స్ ఇస్ వెరీ రిలీవింగ్ అదే మీరు ఎక్కడ ఇంత పెద్ద హిట్ వచ్చినట్టుగా కనిపించట్లేదు అసలు మీలోని ఆ బిల్డప్ జోష్ ఎక్కడ నార్మల్గా అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను చాలా రిలీఫ్డ్గా ఉన్నాను కాకపోతే ఈ సైలెన్స్ నాకు చాలా స్పిరిచువల్గా ఒక రకంగా ఉంది సార్ బాగుంది ఇది అవునా ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు అంటే నార్మల్గా మీ కైండ్ ఆఫ్ ఆ స్టేట్ ఆఫ్ మైండ్ ఎప్పుడొస్తుందంటే ఒక పెద్ద యుద్ధం జరిగిన తర్వాత లైక్ మీరు రిఫర్ చేసిన అశోకుడు కళింగ యుద్ధం తర్వాత ఆయన సంఘం శరణం వచ్చాము బుద్ధం శరణం వచ్చాము అని కంప్లీట్గా పీస్ఫుల్ ప్యాత్లోకి లోకి వెళ్ళిపోయాడు లైఫ్లో ప్రశాంతత మీరు అలాగే కనిపిస్తున్నారు నాకు మేబీ సార్ ఆయన అయితే వదిలేశారు మొత్తానికి నేను వదిలేయాలని టెన్షన్లో లేరు సినిమాలు బట్ నేను ఫర్ నౌ ఫర్ నవ్ ఎస్ సార్ అంటే ఎందుకు అంటే మీరు అంత హెవీనెస్ ఫీల్ అయ్యారండి సినిమా మేకింగ్లో అంటే ఒక రిస్క్ కనిపిస్తూ మీ పాత ఇంతకుముందు ప్రీవియస్ సినిమా ఈగిల్ కొంచెం మిస్పెయిర్ అవడం మధ్యలో హనుమాన్ వచ్చేంత పెద్ద హిట్ అవడం ఇవన్నీ కొంచెం మీరు స్ట్రెస్ ఫీల్ అయ్యారా స్ట్రెస్ వాటి వల్ల కంటే కూడా సార్ సినిమాలో చాలా బ్లాక్స్ ఎలా తీయాలి ఈ రిసోర్సెస్లో ఎలా అకంప్లిష్ చేయాలి అనే దానివల్ల ఆ స్ట్రెస్ కొంచెం ఉందేమో సార్ బట్ అంటే ఎవ్రీ ఎపిసోడ్కి టైం పట్టేసింది సార్ అంటే ఒక చిన్న ఎపిసోడ్ తీయాలన్నా కూడా టూ త్రీ మంత్స్ పట్టేసేది అంటే దాని ప్లానింగ్ దాని ఎగ్జిక్యూషన్ అది ఇది తర్వాత షూటింగ్ ఈజీగానే అయిపోయింది కానీ అది ప్రతిదీ ఒక యుద్ధంలాగా బాగా టైం పట్టింది సో అన్నీ అయిపోయాక ఇప్పుడు ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి అది ప్రశాంతంగా ఒక రకంగా ఉంది అదే ఒక శాంతి పర్వం అంటారు చూడండి మహాభారతంలో కూడా పద్దెనిమిది పర్వాల తర్వాత లాస్ట్ పర్వం శాంతి పర్వమే అలాగే సార్ అంతే సార్ అంటే వాట్ ఈస్ వరస్ట్ ఛాలెంజ్ దట్ యు ఫేస్డ్ అండ్ ది బెస్ట్ ఛాలెంజ్ దట్ యు హేకన్ అప్ ఈ సినిమా గురించి చెప్పాలేంటి వర్స్ట్ బెస్ట్ రెండు ఒకటే సార్ ఏంటది రెండు ఏంటంటే మనకు కంఫర్ట్ జోన్ దాటి వెళ్ళిపోవడమే చాలా సీక్వెన్సులు ఇందులో నిజంగా చెప్పాలంటే అది అది పేపర్ మీద ఉన్నప్పుడు అచీవ్ చేయగలమా లేదా అంటే కాన్ఫిడెన్స్ నాకు లేదు బట్ చేద్దాము అని ముందుకు వెళ్ళిపోవడంలో అది వర్కౌట్ అయింది సార్ అంటే ఏదో నిజంగానే యూనివర్స్ సాయం చేసినట్టు అలా అలా ఈ సినిమాకి వర్కౌట్ అయింది సో ఎందుకు వర్స్ట్ అన్నానంటే రిసోర్స్ లేదు ఉండదు అనే ఒక భయం వల్ల చిన్న చాలా రోజులు భయంగా అనిపించేది డిగేజీ కంప్లీట్ చేసిన తర్వాత ఇంతే కదా ఛాలెంజ్ అంటే అని అనిపించేది సో అందుకని రెండు ఒకటే సార్ ఈ సినిమాకి రిసోర్సులు లేవని ఎందుకు అనుకున్నారు అంటే రిసోర్సులు ఉన్నాయి సార్ అంటే అట్లనే నేను వేల కోట్లు పెట్టలేము కానీ సార్ ఆల్రెడీ ఒక ఎక్స్ అమౌంట్ దాటి పెడుతున్నారు ప్రొడ్యూసర్స్ కూడా ఈ సినిమాకి విశ్వా గారు ఆ ఎక్స్ ఆల్రెడీ దాటేశారు నేను ఇంకా దాటేసినప్పుడు కూడా మళ్ళీ ఇంకా అడగలేము అట్ ద సేమ్ టైం డెలివర్ చేయాలి అదేమో మనకే తెలియని సెటప్ ఇప్పుడు ఆ బర్డ్ ఉంది సార్ ఆ బర్డ్ ఎలా తీయాలి ఎలా చేయాలి నాకు మాత్రం ఐడియా ఏముంటుంది సార్ జస్ట్ రెఫరెన్స్లే ఉన్నాయి ఎక్కడో కొన్ని సినిమాల్లో రెఫరెన్స్లు ఉన్నాయి వాళ్ళు ఎట్లా చేసి ఉంటారు వీళ్ళు ఎట్లా చేసి ఉంటారు అని బయట కనుక్కుంటే వాళ్ళు రెండేళ్ళు మూడేళ్ళు చెప్పారు లేదా సంపత్తి ఎపిసోడ్ ఆ ఎపిసోడ్ అంటే దాన్ని క్రియేట్ చేయడము దానికి ఓవరాల్ దాన్ని డిజైనింగ్ ప్రాసెస్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు టూ త్రీ ఇయర్స్ ప్రాసెస్ అది బట్ ఫైనలీ ఈ గచ్చిబౌలి మణికొండ ఏరియాలోనే అచీవ్ చేసామనేది చాలా షాకింగ్గా ఉంది నాకు మొత్తం ఇక్కడే చేసేసాము హోమ్ గ్రౌండ్ టాలెంట్తో చేయగలమా అంటే అది విశ్వగరణం మీరు చేయగలమని ఇవి చేసే స్టార్ట్ అయ్యే టైంలో ఎప్పుడు క్వశ్చన్ మార్క్తోనే స్టార్ట్ అవుతాయి సార్ ముందుకు వెళ్ళాక వాటికి ఏదో రకమైన సొల్యూషన్ వస్తుంటుంది ఆన్సర్ వస్తుంటుంది అందుకని ప్రతి ఎపిసోడు ఒక రకమైన క్వశ్చన్ మార్కు ఛాలెంజు ఇవన్నిటితో స్టార్ట్ అయ్యి ఫైనలీ ఒక చిన్న విక్టరీతో వి ఫినిష్డ్